యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియజేసుకుంటా ఉన్నామండి. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 8వ వచనంలో ఒక మాట రాయబడింది, దేవుడు ప్రేమ స్వరూపి. అవునండి, దేవుడు ప్రేమ కలిగినటువంటి వాడు, దేవుడు ప్రేమ స్వరూపి అని బైబిల్ సెలవిస్తా ఉంది. అదేవిధంగా యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 3వ వచనంలో మనం చూస్తే, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ యెడల కృప చూపుతున్నాను అంటాడు. అవునండి, శాశ్వతమైన ప్రేమతో దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తా ఉన్నాడు. ఈ లోకంలో ప్రేమలన్నీ గతించిపోవచ్చు, కానీ దేవుని ప్రేమ ఎన్నడూ కూడా మారని ప్రేమ, మాట తప్పని ప్రేమ, ఎడబాయని ప్రేమ, అదే శాశ్వతమైనటువంటి ప్రేమ. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4-5 వచనాలలో మనం చూస్తే మహాప్రేమ. అవునండి, తన మహాప్రేమ చేత క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నాడండి. మాటలు వింటున్న సోదరి సోదరుడా, మనమందరం కూడా పాపాత్ములం, ఘోరమైనటువంటి పాప జీవితం కలిగినటువంటి వారు. మన పాపాన్ని బట్టి మనము శాపగ్రస్తులం, మన పాపాన్ని బట్టి మనం దేవునికి దూరం అయిపోయినాం. అయితే శాశ్వతమైన ప్రేమతో ఈ దేవుడు ప్రేమిస్తా ఉన్నాడు. మహాప్రేమతో ఈ దేవుడు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. అందుకొరకు ఈ లోకానికి ఆయన దిగి వచ్చినాడు. నీ కొరకు నా కొరకు ఆయన సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచినాడు, పరలోకానికి ఆరోహణుడైనాడు. కనుక ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, నీకు తెలుసా, ఇప్పుడు కూడా దేవుడు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. ఇప్పుడు కూడా దేవుడు నిన్ను పిలుస్తా ఉన్నాడు. ఎందుకు అంటే ఆయన యొక్క మహాప్రేమ, ఆయన యొక్క శాశ్వతమైనటువంటి ప్రేమ. ఈ లోకంలో ప్రేమలు మనం చూస్తూ ఉంటాం. స్నేహితుల మధ్య ప్రేమ కదా. దేవుని వాక్యంలో ఇద్దరు స్నేహితులు ఉన్నారు. ఎవరంటే దావీదు, యోనాతాను. మంచి స్నేహితులు. అయితే ఒక సమయం వచ్చి యోనాతాను దావీదు దగ్గరకు వచ్చి అంటాడు, దావీదు, నా తండ్రి నిన్ను చంపాలనుకుంటా ఉన్నాడు, నువ్వు ఎక్కడికైనా పారిపో. చూడండి, నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించను కదా. అయితే యోనాతాను అంటా ఉన్నాడు, నువ్వు ఎక్కడికైనా పారిపో, నేను నీకు సహాయం చేయను. అది స్నేహితుల మధ్య ఉండేటటువంటి ప్రేమ. అత్తాకోడల మధ్య ప్రేమ. నయోమి, ఓర్పా. భర్త చనిపోతే రూతు ఏం చేసిందంటే నయోమిని ముద్దు పెట్టుకొని నీతోనే ఉంటానంటది. అయితే ఓర్పా ఏమంటది, నేను వెళ్ళిపోతానంటది. ఇది అత్తాకోడల మధ్య ప్రేమ. భార్యాభర్తల ప్రేమ కూడా అది కొద్ది వరకే. బంధుమిత్రుల ప్రేమ అది కూడా కొద్ది వరకే. అయితే ఈ దేవుడు నిన్ను ఎలాంటి ప్రేమతో ప్రేమిస్తా ఉన్నాడంటే, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడవక నీ యెడల కృప చూపుతున్నానంట. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 35వ వచనంలో ఎడబాయని ప్రేమ అంట. ఏమంట? కరువైనా, వస్త్రహీనత అయినా, దరిద్రత అయినా, అందరూ నిన్ను విడిచిపెట్టిపోయినా, అందరూ నీకు దూరం అయిపోయినా, అందరూ నిన్ను అవహేళన చేసినా, అందరూ నిన్ను నిందించిన, అందరూ కూడా నిన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా కూడా ఈ దేవుడు ప్రేమ ఎలాంటి ప్రేమ అంటే ఎడబాయని ప్రేమ. చెడిపోయిన నిన్ను దేవుడు ఇంతగా ప్రేమిస్తా ఉన్నాడు. కనుక ఈ ప్రేమను నీవు అంగీకరించి యేసు ప్రభు చెంతకురా. ఆయన ప్రేమను నువ్వు అందుకో సహోదరుడా. ప్రేమామయుడు, ప్రేమాస్వరూపైనటువంటి దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను పిలుస్తా ఉన్నాడు. ఆయన చెంతకొచ్చినట్టయితే నీకు పాప క్షమాపణ, విడుదల, విమోచన దేవుడు నీకు కలుగజేస్తాడు. దేవుడి కొన్ని మాటలు దీవించును గాక. Praise the Lord.